ఎక్కడికి రా ఇంత హుషారుగా తీసుకెళ్తారా?
రే అది చూడరా.
May come in sir?
మీరు ఆల్రెడీ ఇల్లోనే ఉన్నారు, కూర్చోండి.
I'm Vinay.
Yes, me problem ఏంటి?
ఏం లేదు సార్, మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి తన అడ్రస్ మర్చిపోయింది. అడ్రస్ కనుక్కుని వాళ్ళ ఇంటికి పంపించాలి.
<laughs> సేమ్ ప్రాబ్లంతో మొన్న సూపర్ స్టార్ రజనీకాంత్ తీసుకొచ్చారు.
ఏంటి సార్, ఆయన కూడా అడ్రస్ మర్చిపోయారా?
కాదు, 2 కోట్లు అప్పిచ్చి మర్చిపోయాడు. పివి సుబ్బారావుకి ఇచ్చిన విషయం నేనే గుర్తొచ్చేలా చేశా. You know Yandamuri Veerendranath?
తెలుసు సార్, ఆయన నవల్స్ చదివాను.
నేను ఆయన్నే చదివా. తను మర్చిపోయిన తన కథను తనకే గుర్తొచ్చేలా చేశా.
ఏ కథ సార్?
తులసీదళం ఎప్పటి కదా, ఇప్పుడు సీరియల్ తీస్తున్నాడు. Can you believe? పోలీసులు కూడా నిజాలు చెప్పించడానికి దొంగల్ని నా దగ్గరికి తీసుకొస్తుంటారు.
Sir, if you don't mind, మీరు ఏమనుకుంటారు చిన్న మాట, మీ దగ్గర చాలా కష్టాలున్నాయి.
ఏంట్రా?
లేకపోతే ఏంట్రా, యండమూరి వీరేంద్రనాథ్ కథలు గుర్తు చేశాట, రజనీకాంత్ గారికి డబ్బులు గుర్తు చేశాట, ఆ క్రిమినల్స్ తీసుకొచ్చి పోలీసు వాళ్ళు ఇంతో నిజాలు చెప్పిస్తారట. సార్, మీ లూజ్ టాకింగ్ చూస్తుంటే మీరు డాక్టర్ నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
మీరు చాలా స్ట్రెయిన్ అయ్యారు. Close and sit. చూడండి, అనుమానంగాను అన్యాయంగాను ఏ పని చేయకూడదు. మీ అనుమానాన్ని న్యాయంగా నేను తీరుస్తాను.
ఏమండి,
హాయ్.
మీరు భోంచేయండి, నేను గుడికెళ్ళొస్తాను.
Okay, she my own wife.
నమస్తే.
చాలా అందంగా ఉన్నారు. రేట్ ఎంత?
32. ఏంటి అడిగింది?
వయసు ఎంత?
32. ఇప్పుడు తనని 16లోకి పంపిస్తా.
16 ఏళ్ళకి ఎలా పంపిస్తారు sir?
That is doctor Rangarao. Wait and see.
ఏమండి, గుడికెళ్ళాలండి.
వెళుదువుగా లేవే, 2 నిమిషాలు వదిలేస్తాగా.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వారు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పూ.
నీ 16వ ఏట ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుని చెప్పు.
ప్రకాష్, ప్రకాష్, ఇంకా గట్టిగా పట్టుకో. చిన్న, నువ్వు తర్వాత రా.
ప్రకాషు చిన్నానా వాడిద్దరు ఎవరే?
మాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ప్రకాష్ నన్ను హోటల్లో ప్రేమించేవాడు, చిన్న నన్ను ఫ్లాట్లో ప్రేమించేవాడు.
నువ్వెవరిని ప్రేమించేదానివి?
నువ్వు స్ట్రెయిన్ కావద్దు, ప్లీజ్ క్లోజ్. చెప్పు.
ప్రకాష్కి నా మనసు శరీరాన్ని అర్పించాను. చిన్న తన మనసు శరీరాన్ని నాకు సమర్పించాడు.
మరి ఫస్ట్ నైట్ రోజు ఇదే ఫస్ట్ నైట్ నాకు ఎందుకు అబద్ధం చెప్పావే?
ఫోల్, మొగుడికి ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్తారా?
ఈ రోజు కూడా నేను వాళ్ళని కలవాలనుకుంటే మా వారితో, ఏమండి నేను గుడికి వెళ్ళొస్తానండి అని చెప్తాను.
అంటే నువ్వు గుడికి వెళ్ళవా?
అంత టైం ఎక్కడిది? ఈ రోజు కూడా నేను గుడికి వెళ్తానన్నది నా రెండో బాయ్ ఫ్రెండ్ కలవడానికే.
అబ్బో, నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పి నా బుర్రంతా పాడు చేసావు కదే. వద్దు, నువ్వు 32కి వచ్చాయి, నీకు 60 లాభాలా, తీసేయి.
ఈ గొడవ ఏంట్రా?
మామూలే.
అయ్యో ఏంటండి ఏడుస్తున్నారేంటి?
<laughs> మీ గతం విడ తర్వాత అతను మిగిలింది అదే కదా.
ఏమండి నేను గుడికి వెళ్ళొస్తాను.
వద్దు, నువ్వు గుడికి వెళ్ళొద్దు, అవసరమైతే ఆ దేవుడే ఇక్కడికి వస్తాడు.
డాక్టర్, మీ భార్య గతం అయిన తర్వాత మాకు మీ మీద కాన్ఫిడెన్స్ పెరిగింది. మేము వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తాం.
ఓకే వెళ్ళు.
సార్ ఎక్స్క్యూజ్ మీ, <laughs> మేము గుడికి వెళ్తున్నాం, వస్తారా?
ఎక్కడికే లేస్తున్నావు?
ఏ పద,
ఒక్కసారి గుడికి వెళ్ళొస్తానండి.
ఏమక్కర్లా, నువ్వు చాలా స్ట్రైన్ అవుతున్నావు, స్ట్రైన్ అవుతున్నావు.
నేను డ్రాప్ చేస్తాను రండి.
పొద్దున్నుంచి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. ఈ పాటికి నేను గుడికి వెళ్ళేసి వచ్చేసేదాన్ని.
నువ్వు నోర్మై. పూజారి గారు ఊళ్ళో లేరు, అమెరికా వెళ్ళారు, తానా సభకి గుడి బంధునమ్మా. యేసు ప్రభువులా ఏం చెప్పినా వింటాను. దా కూర్చో, be seated.
మనం బయట ఉందాం పదరా.
నేనెవరో, ఎక్కడి నుంచి వచ్చానో, నా తల్లిదండ్రులు ఎవరో మర్చిపోయాను సార్. మీరే ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి నా గతాన్ని గుర్తు చేయాలి.
Just a minute. Congrats అయ్యా, ఆ అమ్మాయి గతం తెలుసుకోవాలంటుంది, ఫుల్ కోప్.
అబ్బబ్బబ్బా, ఎంత సువార్ చెప్పారు. అయితే ఊరు మందే తోసై.
ఏమండి నేను గుడికి వెళ్ళొస్తానండి.
చంపేస్తా. మీ అమ్మ పేరు?
తెలీదు,
మీ నాన్న పేరు?
తెలీదు.
వినయ్ నీకు ఎప్పటి నుంచి తెలుసు?
లాజికల్గా భలే క్వశ్చన్ వేశారు సార్.
Thank you.
ఏం క్వశ్చనేశాడు వాడి బొంద. మేం ప్రేమించుకున్నప్పటి నుంచి తెలుసు.
వినయ్ తండ్రి పేరు?
చలపతి,
వినయ్ తల్లి పేరు?
నిర్మల.
మీ తల్లి పేరు?
తెలీదు.
అరే వినయ్ వినయ్ వినయ్, ఈ ప్రపంచంలో వినయ్ గురించి తప్పితే నీకు ఇంకేమీ తెలీదా?
అదేగా నేను చెప్పేది.
ఎంత కూల్గా చెప్పావే తల్లే. అసలు నీకు ఈ మిషన్ అనవసరం, అది పాడైపోతుంది.
డాక్టర్, నేను గతం అంతా చెప్పానా? అన్నయ్య, మా అమ్మా నాన్న పేర్లు అవి నోట్ చేసుకున్నారా?
నోట్ చేశారమ్మా, బాగా నోట్ చేశా. మీ అమ్మగారి పేరు తెల్దు, మీ నాన్నగారి పేరు తెల్దు.
అంటే నేనేమి చెప్పలేదా?
అమ్మా నువ్వు ఒక్క నిమిషం బయటికి కూర్చోమ్మా. లే.
నాకు ముందే తెలుసు నువ్వేం చెప్పించలేవని. అమ్మాయి నువ్వు గుడికెళ్ళు.
Thanks అండి. అసలుకి గుడి తలుపులు మూసేస్తారేమో అనుకున్నాను. వస్తానండి.
ఆగు. ఏంటి బయలుదేరావు ఆర్టీసీ బస్సులాగా? కదిలామంటే టైర్ బరస్ట్ అయిపోతుంది, జాగ్రత్త, చంపేస్తా. చూడయ్యా, ఐఎస్ఐ ఏజెంట్లు, టెర్రరిస్టులు ఇలాంటి మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు బ్రెయిన్లో కొన్ని ఛానల్స్ క్లోజ్ చేసుకుంటారు. వీళ్ళు మందు కొట్టినా మత్తెక్కించినా మన ట్రాన్స్లోకి తీసుకెళ్ళినా అబద్ధాలే చెబుతారు. ఈ మెంటల్ లాకును ఓపెన్ చేయాలంటే ఇంకొక లాకును ఓపెన్ చేయాలి.
ఏలాకు ఎక్కడికి వెళ్తావే? సంగతి చూపిస్తాను. చెప్పవే, ఎవరు నువ్వు? చెప్పు. మీ అమ్మ ఎవరు? చెప్పు చెప్పు. మీ నాన్న ఎవరో చెప్పవే, చెప్పు చెప్పు
మా అమ్మ పేరు చింతామణి, మా నాన్న పేరు సుబ్బిచెట్టిరా.
చెప్పు.
చెప్పిన కదరా.
సారీ బాబాయ్, రేపు ఎలా చేయాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇమోషన్లో చిన్న ట్రైల్ వేశాను.
నా మీద ఇంకొంచెం ఉంటే నాలాగోపోయేది. అయినా ఇంత వయసు వచ్చింది, రేపు ఎలా చేయాలో తెలీదా? దానికో ట్రయల్స్, రిహార్సల్స్ ఇవన్నీ అవసరమా?
దేనికైనా ఓ చిన్న ఎక్స్పీరియన్స్ ఉండాలి కదరా.
నాకు ఎక్స్పీరియన్స్ అంటుంది. నడుములు చేతులు మొత్తం పోయినాయి. వామ్మో, అయినా ఇంత స్పీడ్ మెయింటైన్ చేశానుకో, లాకులు లాకులు కాదయ్యా, డ్యాములు డ్యాములు తెగిపోతే. డ్యాములు లేకుండా జాగ్రత్తగా చూసుకో అయ్యా. ఎల్లయ్యా,
ఒరే టెన్షన్గా ఉందిరా.
ఏం పర్లేదు, సేమ్ ప్రాసెస్ ఫాలోగా వెళ్ళిపో.
అంతేనంటావా?
Best of luck. అమ్మా ఏం లోపలికి వెళ్ళాడు? పని అవుద్దా? సాంగులు పాడతాడా? పద్యాలు పాడతాడో?
ఏంటి వినయ్, నన్ను చూడాలనిపించి వచ్చావా?
కాదు, నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
ఎస్, హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరవ్వే, మంచం దిగి పీటీ ఉషలా పరిగెత్తు. ఇవాళ నువ్వు ఎంత తప్పించుకున్నా గింజుకున్నా నో యూస్. ఈ రోజు నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడే.
చూడు వినయ్, నా గొంతులో ప్రాణం ఉండగా నువ్వు నన్ను రేప్ చేయలేవు.
ఏ
ఎందుకంటే నేను ఒప్పుకుంటాగా.
అంటే ఇప్పుడు నువ్వు పరిగెత్తవా?
పరిగెత్తడం ఎందుకు, పడుకున్నారా?
ఏంటిది?
కోఆపరేషన్. కాబోయే భర్తవి, పెళ్లికి ముందు ట్రైనింగ్ అవుదామంటే కాదంటానా?
వదులు. ఎంతకు తెగించావే దుర్మార్గురాలు. ప్లీజ్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను, నీకు పుణ్యం ఉంటుందే. ప్లీజ్
నో,
నన్ను వదిలేవే.
కుదరదు. ఆడది రైజ్ అయినా అంబులెన్స్ స్టార్ట్ అయినా ఆగదమ్మా.
చూడు, నీ పద్ధతి ఏం బాగాలేదు, నువ్వు చాలా ఆవేశంగా ఉన్నావు. నా మాట విను. నీ మగాడిని జరగరానిది ఏమైనా జరిగితే నలుగురిలోనే తలెత్తు బతికే. కాస్త ఆలోచించు ప్లీజ్, నీకు దండం పెడతానే.
శ్రీహరికోటలో రాకెట్ వదిలాక వెనక్కి రమ్మంటే వస్తుందా?
అంటే నువ్వు రాకెట్వా?
ఎస్, జాకెట్ వేసిన రాకెట్ని ఎలాగైనా సరే ఈ రోజు ఎపిసోడ్ పూర్తి చేసేస్తాను.
ఏంటి ఇది?
ఏయ్,
లేడీస్ వాయిస్ వినట్లేదు.
వామ్మో, ఏంటే మీద మీదకి వస్తున్నావు? నన్ను వదిలేవే ప్లీజ్. రక్షకుడా, నన్ను ఈ రేపిస్ట్ బార్ నుంచి కాపాడు.
నేను ఇవాళ నలి పెడతాను చూడు.
ఏంటి రేప్ చేయడానికి కూడా హెల్ప్ అడుగుతున్నాడు?
వామ్మో,
ఏంట్రా నాకు ఓపెన్ చేస్తావా?
ఏం లాక్ ఓపెన్ చేయటం? అదే డైరెక్ట్ గా డోర్ ఓపెన్ చేసేసిందిరా.
అంటే
అదే నన్ను రేప్ చేయబోయిందిరా. నా అదృష్టం బాగుంది కాబట్టి భగవంతుడి దయ వల్ల నా క్యారెక్టర్ దెబ్బతినకుండా బయటపడ్డాను.
ఒరేయ్, నువ్వు దాన్ని రేప్ చేసినా అది నిన్ను రేప్ చేసినా రిజల్ట్ ఒకటే కదా.
ఏ రిజల్ట్ ఒకటేరా? అది నన్ను రేప్ చేస్తే నాకు పెళ్ళవుతుందా? చెడిపోయిన మగవాడిని చేసుకోవటానికి ఏ అర్థం ముందుకు వస్తుంది రా?
సార్.
ఎంత ఎండలోనా? ఈ టైంలో ఆయన జాగింగ్ తీసుకెళ్తే ఆయన బ్రెయిన్ ఏమైపోతుందా?
తాతయ్య గారికి బ్రెయినా? ఏంటి సార్ మీరు మాట్లాడేది? బాబు, నేను ఆయన జాగింగ్ తీసుకెళ్లేదయ్యా. మధ్యాహ్నం పూట పడుకున్నోడిని లేపి జాగింగ్ బయలుదేరమన్నాడు. ఆయన మాత్రం స్టైల్ గా ఏసీ కార్లో కూర్చున్నాడు, నన్ను మాత్రం కారు ముందు జాగింగ్ చేయమంటున్నాడు.
అమ్మా వాణి, ఈ పాండుగారి జాతకం కూడా ఎలా ఉందో చూడు.
చూడమ్మా, చూసి డీటెయిల్డ్ గా చెప్పమ్మా.
పాండు, నీ జాతకంలో నెల రోజుల క్రితం ఒక టైప్ టర్నింగ్ తిరిగి బర్నింగ్ మొదలైంది.
ఎంత కరెక్ట్ గా చెప్పావమ్మా. తర్వాత చెప్పమ్మా.
శని వక్ర దృష్టితో చూస్తున్నాడు.
ఏంటో చూపు.
రాహు ఆకలిగా నీ వంక చూస్తున్నాడు. కేతువు నీ వైపు కోపంగా చూస్తున్నాడు.
అంటే నాకు గ్రహాలు కూడా అనుకూలంగా లేవన్నమాట.
ఎంత విగ్రహాలు పోతే పోని, నేను నీకు ఫేవర్గా ఉన్నాను.
అయ్యా, తమరు నాకు ఫేవర్ గా ఉండబట్టే గ్రహాలు దేని దారే చూసుకున్నాయి. వెళ్దాం పదండి.
జాగింగ్
జాగింగ్ కాదండి, ఇంట్లోకి బాబు.
వినయ్, నీ చేయి కూడా ఇవ్వు, చూసి చెప్తాను.
నా జాతకం బాగానే ఉంది కానీ నీ జాతకం సంగతి చూసుకో.
ఎవరి జాతకం వాళ్ళు చూసుకోకూడదు, నా జాతకం ఇంకొకళ్ళు చూస్తారు.
వినయ్, ట్విస్ట్ వస్తుందిరా.
ట్విస్టరా?
అబ్బా, హ్యాపీగా ఉన్న ఫ్యామిలీలో నేను నిన్ను ప్రేమించట్లేదు అని ఇంత పెద్ద ట్విస్ట్ పెట్టి చూసినా ఆ మహాతల్లి. ఆ ట్విస్ట్ వస్తుంది, ఏ ట్విస్ట్ పెడుతుందేమో.
ప్రియాంక,
కన్నీటి ధారలలోనే బలి చేయకు. నా బతుకు కన్నీటి పాలవటానికి వీల్లేదు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, పిచ్చిని పిచ్చితోనే గెలవాలి.
ఏంట్రా నీలో నువ్వే కొనుక్కుంటున్నావు? ఇదిగో ఒళ్ళంతా చెమటలు పట్టేసాయి, అలా ఎండలో జాగింగ్కి వెళ్దాం పద.
ఎండలో జాగింగ్కి వెళ్ళాలా? ఒళ్ళంతా చెమటలు పెట్టినయా? ఎవరన్నా వింటే ఏమన్నా అనుకుంటారు. వేరే పని ఏదన్నా ఉంటే చెప్పండి.
ఇదిగో టీవీ పెట్టు.
దొరికాడు నా కుండిగాడు. ఇప్పుడు వీడికి ఇస్తాను చూడు. టీవీ రన్ అవుతుంది కదా సార్.
ఇది మీ టీవీ.
నేను పెట్టమన్నది మా టీవీ.
ఇది మీ టీవీయే వస్తుంది ఈ టీవీ. అంతరంగాలు అనంత మానస చదరంగాలు.
ఆపో, బొమ్మలు కనపట్టలేదు.
బొమ్మలు కనపట్టలేదా? బొమ్మలు కనపట్టలేదంటే పిచ్చోడు అనుకుంటారు సార్.
కనపడుతున్నాయి కనపడుతున్నాయి, ఊరికే సరదా జోక్ చేశాను.
జోక్ చేశారా?
ఏది జెమినీ టీవీ పెట్టు.
జెమిని టీవీయా? రిమోట్ ఎక్కడుంది? ఓ ఇక్కడుందా? ఓహో, శ్రీహరి సినిమా. యాదవ్, శ్రీనివాస యాదవ్.
శ్రీనివాస యాదవ అతనెవరు?
అతనెవరో మోండా మార్కెట్కి వెళ్తే తెలుస్తుంది. శ్రీనివాస యాదవ్.
టీవీలో కనిపించకుండా ఏం తెలుస్తుందిరా?
అదిగో మళ్ళీ కనపట్టలేదంటే పిచ్చోడు అనుకుంటారు. సరిగ్గా చూడు.
కనిపిస్తుంది, అదిగో శ్రీహరి. ఒరే తమ్ముడు, కొద్ది మంచినీళ్ళు పెట్టరా.
ఇదిగో.
ఇదేంటి మంచినీళ్ళు అడిగితే షేకండిస్తావేట్రా?
కేక్ అండి కాదండి, ఇదిగో గ్లాసు, ఇదిగో నీళ్లు. ఏంటి అలా చూస్తున్నారు? చేతిలో గ్లాస్ లేదంటే పిచ్చోడు అనుకుంటారు.
ఇదిగో ఉంది మంచినీళ్ళు. మంచినీళ్ళు.
జాగ్రత్త, గొంతు పట్టుకుంటుంది. గ్లాస్ పెట్టిన సౌండ్.
ఓహో,
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎదవ కరెంటు సరైన సమయానికే పోద్ది కరెంటు.
అంటూ పోయిందా?
మరి అబ్బబ్బబ్బబ్బా, ఈ కరెంటు పోవడం వల్ల ఫ్యాన్ కూడా తిరగటం లేదు.
ఫ్యాన్ తిరగట్లేదా?
ఏంటి అలా చూస్తున్నారు? ఫ్యాన్ తిరుగుతుందా?
అంటే అది
చెప్పండి మరి, తిరుగుతుందని పిచ్చాడు అనుకుంటారు.
లేదు, ఆగిపోయింది. నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఎందుకు?
ఇంట్లో చీకటి కదా, కరెంటు పోయింది, ఏం కనపట్టలేదు.
ఏరా, ఏదో పిచ్చాడు కదా అని వదిలేస్తే నన్నే పిచ్చాడు చేయాలని చూస్తావా? ప్లగ్లో వేలు పెట్టమంటావా? సీమతో మాట్లాడించమంటావా? ఎండలో చెమటలు పడుతుంటే జాగింగ్ చేయాలా? రేయ్, నాతో పెట్టుకోకు రే. ఆ కుర్చీలన్నీ సర్దండి. ఎన్నిసార్లు చెప్పాలి? ఓహో,
నడుము ఇరిగిపోయిందిరో ఎంతవరకు తొక్క.
ఈ పిచ్చోడు ఇట్టొస్తున్నాడేంటి? వీడికి ఇస్తాను చూడ కిక్కు, అయిపోయాడు. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నారు
వీడియో గేమ్స్ చూడ్డానికి.
అంటే ఈ పిచ్చోడు పెళ్లికి వచ్చిన వాళ్ళలో ఎవరినో ఒకరిని ప్లగ్ లో వేలు పెట్టించిన దాకా నిద్రపోడు అనమాట. వీడియో గేమ్సా? గట్టిగా అనకండి సుమా, పిచ్చోడు అనుకుని పెళ్లికి వచ్చిన వాళ్ళంతా ఎరక్కొచ్చి అవతల పడేస్తారు. ఇలా రా, ఇక్కడ వచ్చి కూర్చో, కూర్చో, ఎక్కు ఎక్కు ఎక్కు, చేతులు పెట్టుకో.
ఎక్కడా?
ఈ కళ్ళజోడు పెట్టుకో. ఏంటా ఫేసు, నవ్వుతూ పెట్టు. పెళ్ళి అయిపోయే వరకు కదిలేవో చంపేస్తాను.